ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ హౌస్లో ఆటోలో ప్రయాణం అనే టాస్క్లో విష్ణుప్రియకి రోహిణికి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. యాక్చువల్లీ విష్ణు పృథ్వీ కోసమే ఆడుతుందన్న విషయం మనకు తెలిసిందే. అయితే నిన్న ఎపిసోడ్లో రోహిణి ఏమందంటే, నువ్వు ఎలా ఆడతావో నాకు తెలుసు, నువ్వు ఇంక దిగిపోలే, ఆ దిగిపో దిగిపో అన్నట్టు మాట్లాడుతుంది. అంటే నువ్వు తను కాంప్రమైజ్ చేసుకున్నారు, నువ్వు దిగిపో అన్నట్టుగా మాట్లాడు. యాక్చువల్లీ రోహిణికి విష్ణుప్రియకి ఈ రోజు వచ్చిన గొడవ కాదు, డే వన్ నుంచి కూడా వీళ్ళిద్దరికి పడటం లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ బయట best friends. Okay, best friends అంటే మంచి ఫ్రెండ్స్. సో విష్ణుప్రియ ఖచ్చితంగా రోహిణికి హెల్ప్ చేస్తుంది అనుకున్న ప్రతిసారి రోహిణికి మొండి చెయ్యి ఎదురవుతుంది విష్ణు నుంచి. ఎందుకంటే విష్ణు పృథ్వీ సపోర్టర్, పృథ్వీ తను ఎవరికి సపోర్ట్ చేస్తే విష్ణు కూడా తనకే సపోర్ట్ చేస్తుంది. అది రోహిణి భరించలేకపోయింది చాలా సందర్భాలు. అందుకనే నిన్న ఆటో నుంచి తోసేసే క్రమంలో కూడా విష్ణు పృథ్వీకి హెల్ప్ చేస్తుంది రోహిణి కింద పడిపోయే విషయంలో. అయితే యష్మికి తన తోడుగా తనేం ఉండదు, తను దిగిపోతుందని చెప్పేసి అలా మాట్లాడుతున్నప్పుడు మాట మాట పెరుగుతుంది, అంతా అవుతుంది. నువ్వు ఇదే అంటే నువ్వు ఆటలో నువ్వు ఎలా ఆడుతున్నావో నాకు తెలుసులే, నువ్వు దేని వల్ల ఉంటున్నావో నాకు తెలుసులే అని చెప్పేసి రోహిణి ఫస్ట్ విష్ణునంది. ఆ తర్వాత విష్ణు నువ్వు ఆటలో నువ్వు జీరోవి నాకు తెలిసిందే అని తను అంటుంది. సో ఫస్ట్ ఈ గొడవ స్టార్ట్ చేసింది రోహిణియే, కానీ ఆ తర్వాత పీక్స్కి వెళ్ళిపోయింది ఇద్దరు వల్ల. సో నాగార్జున ఈరోజు ఏమంటాడంటే ఇద్దరిని లేపి ఒక మాట అంటాడు, మీరిద్దరికి ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావడం లేదు, మీరు గేమ్ గురించి మాట్లాడాలి కానీ ఇద్దరు పర్సనల్ విషయాలు మాట్లాడుకోవడం ఎందుకో నాకు అర్థం కావట్లేదు అంటే, అప్పుడు విష్ణు సారీ చెప్తుంది అనమాట. ఎవరికి? రోహిణికి. సార్ తను నేను జీరో అన్నది ఏంటంటే తను నన్ను అన్నబట్టి నేను తను అన్నానే కానీ నా ఉద్దేశంలో తను ఒక హీరో, జీరో కాదు అని చెప్పేసి చెప్తుంది. కానీ రోహిణి మాత్రం విష్ణుకి ఎటువంటి సారీ ఏం చెప్పదు. ఎందుకనంటే నిఖిల్ని ఫస్ట్ లైన్ వేసాను, తనకు వర్కౌట్ అవ్వలేదని పృథ్వీకి వేసాను అని చెప్పింది. యాక్చువల్లీ విష్ణుప్రియ నేచరే అది. ఫ్రాంక్లీ స్పీకింగ్ తన ఓపెన్గా చెప్పేస్తుంది, నేను ఆదిత్య గారికి పెళ్ళయింది, మణికంఠకి పెళ్ళయింది, పెళ్లి కాని వాళ్ళకి నబీల్ కూడా వేస్తాను, అట్లా అలా తను మాట్లాడుతూ ఉంటుంది ఎప్పుడు ఫన్నీగా. మరి రోహిణితో విష్ణు సీరియస్గా చెప్పిందా ఏమో తెలియదు కానీ నాగార్జున అయితే మాత్రం ఇద్దరి చేత ఇద్దరికి సారీ చెప్పించడానికి ప్రయత్నించారు.